అక్కలారా నా బిడ్డ వేయింది నా బిడ్డను దొంగలు మోసం చేసిర్రు డ్రాప్ నా అమ్మాయిని నా అమ్మాయిని డ్రాప్ చేసి మోసం చేసి అక్కలారా నా బిడ్డ ఏంది నా బిడ్డకు నా చూద్దావుడి నా కళ్ళ పరిసరి చేసిరు అమ్మలారా బిడ్డలారా నా బిడ్డను బిటే వంటి ఎంత కాలేజీలో చదివించా అమ్మలారా అయ్యా ఇట్లాంటి బిడ్డలను మీ బిల్లలకు అన్యాయం చేసుకోకూడ్రీ అయ్యలారా అమ్మలారా బిడ్డ ఇట్లాంటి భక్తులు మీరు బతకాలి కళ్యాణ్ అన్యాయం చేయకూడదు అమ్మలారా అక్కలారా నా బిడ్డ అయింది నా బిడ్డను ఓ దొంగలు మోసం చేసిర్రు డ్రాప్ చేసిరా నా అమ్మాయి నా అమ్మాయిని డ్రాప్ చేసి మోసం చేసారు అమ్మనారా అక్కలారా నా బిడ్డ ఏంది నా బిడ్డకు నా చుట్టే ఉండి నా కళ్ళు కొలుసా చేసి అమ్మలారా బిడ్డలారా నా బిడ్డను బిడ్డే కోని వంటి కాలేజీలో చది అమ్మలారా అయ్యా ఇట్లాంటి బిడ్డలను మీ పిల్లలకు అన్యాయం చేసుకోకూరీ అయ్యలారా అమ్మలారా బిడ్డ ఇట్లాంటి భక్తులు మీరు బతక్రీ క அமார அம் பெ